నమస్తే, welcome to R T V. నేను సచిన్. ఆంధ్రప్రదేశ్లో మే పదమూడున ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ నేపథ్యంలో ఏ పార్టీ ఎవరిని బరిలోకి దించింది, ముఖ్యంగా అక్కడ అభ్యర్థిని బరిలోకి దించడం వెనుక ఎటువంటి వ్యూహాలున్నాయి, అలాగే ఎటువంటి అస్త్ర శస్త్రాన్ని సిద్ధం చేసుకుని అక్కడ బరిలోకి దించింది, గెలుపు అవకాశాలు ఏ విధంగా ఉన్నాయి, సామాజిక సమీకరణాలేంటి, ఇవన్నీ ముందుంచే ప్రయత్నం చేస్తుంది rtv. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల సమయంలో అందరికన్నా ముందుగా, అందరికన్నా వేగంగా, అందరికన్నా ఖచ్చితత్వంతో అక్కడ సమాచారం అందించే ప్రయత్నం చేస్తుంది. ముఖ్యంగా ఎవరిని ఏ పార్టీ ఎందుకు బరిలోకి దించింది, అక్కడ గెలుపు అవకాశాలు ఎవరికి ఏ విధంగా ఉన్నాయి, సామాజిక సమీకరణాలు ఏంటి అనేది ఇప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల సమయంలో కూడా ఈ డీటెయిల్స్తో మీ ముందుకు వచ్చింది rtv. ఇప్పుడు మనం మాట్లాడుకోబోతున్నాం ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన మరో ఇంట్రెస్టింగ్ అలాగే ఉత్కంఠ రేపుతున్న నియోజకవర్గం మంగళగిరి. అవును, మంగళగిరికి సంబంధించి ప్రొఫైల్ చూద్దాం. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ మంగళగిరి నియోజకవర్గం నుంచి బరిలోకి దిగుతున్నారు టీడీపీ నుంచి nara lokesh, అలాగే వైసీపీ నుంచి బరిలోకి దిగుతున్నారు murugudu lavanya. ఒక్కసారి వీళ్ళ షార్ట్ ప్రొఫైల్స్ చూసే ప్రయత్నం చేద్దాం. ముందుగా టీడీపీ నుంచి nara lokesh short profile. N T R మనవడు, టీడీపీ అధినేత చంద్రబాబు కుమారుడు nara lokesh రెండు వేల పద్నాలుగు నుంచి రాజకీయాల్లో ఉన్నారు. టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నారు nara lokesh. రెండు వేల పదిహేడు రెండు వేల ఇరవై మూడు మధ్య ఎమ్మెల్సీగా పనిచేశారు. గత ప్రభుత్వంలో మంత్రిగా పనిచేసిన అనుభవం కూడా ఆయనకుంది. అలాగే రెండు వేల పంతొమ్మిదిలో మంగళగిరి నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేశారు. ఓటమిని చవిచూశారు nara lokesh. ఇది నారా లోకేష్కి సంబంధించిన షార్ట్ ప్రొఫైల్. ఇక మురుగుడు లావణ్యకు సంబంధించిన ప్రొఫైల్ చూద్దాం. పద్మశాలి సామాజిక వర్గానికి చెందిన నేత murugudu lavanya, రాజకీయ కుటుంబ నేపథ్యం ఉంది. మాజీ ఎమ్మెల్యే కాండ్రు కమల కుమార్తె, అలాగే మాజీ మంత్రి ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు కోడలు murugudu lavanya. ఇక అలాగే దాంతోపాటు కాండ్రు కమల రెండు వేల తొమ్మిదిలో ఎమ్మెల్యేగా గెలిచారు. మురుగుడు హనుమంతరావు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల నాలుగులో ఎమ్మెల్యేగా గెలిచారు. ఈ నేపథ్యంలో మురుగుడు లావణ్యను బరిలోకి దించింది వైసీపీ. సో ఒకసారి ఇక్కడ మంగళగిరికి సంబంధించి ఆ నియోజకవర్గానికి సంబంధించి షార్ట్ ప్రొఫైల్ చూసే ప్రయత్నం చేసినప్పుడు ఎస్ గుంటూరు లోక్సభ స్థానంలో అంటే పార్లమెంట్ స్థానానికి సంబంధించి గుంటూరు గుంటూరు పార్లమెంటు స్థానంలో ఓ భాగం మంగళగిరి. మంగళగిరి, దుగ్గిరాల, తాడేపల్లి మండలాలు దీంట్లో ఉన్నాయి. రాజధాని అమరావతిలో కీలక ప్రాంతం మంగళగిరి. ఇక ఇది మంగళగిరికి సంబంధించి షార్ట్ ప్రొఫైల్. ఒకసారి ఇక్కడ nara lokesh అలాగే murugudu lavanya మధ్య పోటీ ఉత్కంఠ రేపుతున్న నేపథ్యంలో అక్కడ సామాజిక సమీకరణాలు ఏంటి, ముఖ్యంగా టీడీపీ నుంచి nara lokesh బరిలోకి దిగుతున్న నేపథ్యంలో వైసీపీ murugudu lavanya బరిలోకి దించిన పరిస్థితి. ఎందుకు మురుగుడు లావణ్యను బరిలోకి దించింది, ఎవరి వ్యూహాలేంటి, ఎవరి ప్రతి వ్యూహాలేంటి, సామాజిక సమీకరణాలేంటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మా ప్రతినిధి రామారావు అప్డేట్స్ అందించబోతున్నారు. రామారావు చాలా ఇంట్రెస్టింగ్ అని చెప్పుకోవాలి, ఎందుకంటే తెలుగుదేశం పార్టీ నారా లోకేష్ను బరిలోకి దించింది, అలాగే వైసీపీ మురుగుడు లావణ్యను బరిలోకి దించిన పరిస్థితి. ముఖ్యంగా అక్కడ సామాజిక సమీకరణాలు ఏంటి, దాంతోపాటు ఎవరి వ్యూహాలు ఏంటి అక్కడ?
సచిన్, మంగళగిరి నియోజకవర్గం ఏదైతే అక్కడ ఎలక్షన్స్ అనేవి రాష్ట్ర వ్యాప్తంగా కూడా పూర్తిగా ఒక అటెన్షన్ ఉన్నటువంటి నియోజకవర్గం. ఎందుకంటే ఇక్కడి నుంచే nara lokesh రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేశారు. అయితే రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేసి ఆ వైసీపీ అభ్యర్థి ఆళ్ల రామకృష్ణారెడ్డి చేతిలో ఓడిపోయారు. అయితే అప్పటి నుంచి కూడా మంగళగిరి నియోజకవర్గాన్ని అంటిపెట్టుకున్నారు. ఖచ్చితంగా మంగళగిరిలో టీడీపీ గెలవలేదు, ఖచ్చితంగా మంగళగిరి అలాంటి మంగళగిరి నుంచి తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేయాలని లోకేష్ లక్ష్యంగా పెట్టుకున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ప్రధానంగా ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి చూసినట్లయితే మంగళగిరి మొత్తం నియోజకవర్గానికి సంబంధించి రెండు లక్షల డెబ్బై ఎనిమిది వేల వరకు ఓటర్లు ఉన్నారు. వాళ్ళల్లో మెజారిటీ పద్మశాలి వర్గీయులు, పద్మశాలి వర్గీయులు దాదాపు నలభై రెండు వేల మంది ఓటర్లు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అలాగనే మంగళగిరి టౌన్ కూడా టౌన్లోనే మెజారిటీ చేనేత వర్గాలు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఒక రకంగా మంగళగిరి చేనేతకు కూడా దేశవ్యాప్తంగా గుర్తింపు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. సో ఈ నేపథ్యంలోనే మొత్తం మెజారిటీ ఓట్లలో చేనేత వర్గం అనేది పద్మశాలి ఓటర్లు అనేది డిసైడింగ్ ఫ్యాక్టర్గా చెప్పుకోవచ్చు. పద్మశాలిల తర్వాత చూసుకున్నట్లయితే ఎస్సీలు, యాదవులు, రెడ్లు, కమ్మ, సో ఈ ఐదు సామాజిక వర్గాలు టాప్ ఫైవ్ ప్రయారిటీలు ఏదైతే అత్యధిక ఓట్లు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. సో ఈ నేపథ్యంలోనే ఇక్కడి నుంచి చూసుకున్నట్లయితే ఆ ఏదైతే ఆళ్ల రామకృష్ణారెడ్డి ప్రజెంట్ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు. అయితే ఆయన పోటీ నుంచి తప్పుకున్నారు. ఇప్పుడు ప్రజెంట్ murugudu lavanya వైసీపీ అభ్యర్థిగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఇక్కడ వైసీపీ టీడీపీ మధ్య పోటీ చూసినట్లయితే కొంత టీడీపీ ముందంజలో ఉందనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే మంగళగిరికి సంబంధించి వైసీపీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఆళ్ల రామకృష్ణారెడ్డి మూడు నెలల క్రితం ఆయన పార్టీకి రిజైన్ చేయడం జరిగింది. ఆ తర్వాత అక్కడ వైసీపీలో ఆ ఏదైతే పొలిటికల్ ఈక్వేషన్స్ అన్ని చాలా వేగంగా మారినటువంటి పరిస్థితి ఉంది. సో ఏదైతే ఆళ్ల రామకృష్ణారెడ్డి వైసీపీకి రాజీనామా చేసి కాంగ్రెస్ లో చేరిన తర్వాత అక్కడ గంజి చిరంజీవి ఎవరైతే ఆళ్ల రామకృష్ణారెడ్డి మీద టీడీపీ తరపున పోటీ చేసి పన్నెండు ఓట్ల తేడాతోనే ఓడిపోయినటువంటి పరిస్థితి ఉంది. సో రెండు వేల తొమ్మిదిలో ఆయన రెండు వేల పద్నాలుగులో కేవలం పన్నెండు ఓట్ల తేడాతోటే ఆర్కే మీద ఓడిపోయినటువంటి పరిస్థితి ఉంది. సో ఈ నేపథ్యంలోనే గంజి చిరంజీవి అయితే పద్మశాలి చేన ఏదైతే పద్మశాలి వర్గానికి సంబంధించి నలభై రెండు వేల ఓట్లు ఉన్నాయి కాబట్టి అతనైతే బాగుంటుందని ఏదైతే గంజి చిరంజీవిని సమన్వయకర్తగా నియమించారో, అయితే ఆ తర్వాత అతన్ని కూడా ఎక్కువ కాలం ఉండనటువంటి పరిస్థితి ఉంది. తర్వాత మళ్ళీ మురుగుడు లావణ్యను లైవ్ లోకి తీసుకొని వచ్చినటువంటి పరిస్థితి ఉంది. సో తర్వాత కాంగ్రెస్ లో నుంచి మళ్ళీ ఆళ్ల రామకృష్ణారెడ్డి వైసీపీలోకి వచ్చారు. సో ఈ నేపథ్యంలోనే వైసీపీలో అక్కడ అభ్యర్థులు మారటం అనేది ఆ పార్టీకి కొంత ఇబ్బందికరంగా మారినప్పటికీ కూడా చేనేత సామాజిక వర్గానికి సంబంధించి murugudu lavanya ఉండటం అనేది ఆ పార్టీ ప్రధానంగా అడ్వాంటేజ్ గా భావిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. నలభై రెండు వేల ఓట్లు ఉన్నటువంటి చేనేత వర్గానికి సంబంధించినటువంటి అభ్యర్థిని నిలబెట్టడంతో ఆ సామాజిక వర్గానికి సంబంధించి ఓట్లు మొత్తం మెజారిటీ ఓట్లు తమకే పడతాయని ఒక ధీమా వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అలాగే చూసుకున్నట్లయితే మురుగుడు లావణ్యకి సంబంధించి ఆమె తల్లి కాండ్రు కమల మంగళగిరి మున్సిపల్ చైర్మన్ గా చేసింది, అలాగనే మంగళగిరి ఎమ్మెల్యే చేసింది. అలాగనే murugudu lavanya వాళ్ళ మామయ్య ఎవరైతే మురుగుడు హనుమంతరావు ఉన్నారో ఆయన ప్రస్తుతం ఎమ్మెల్సీగా ఉన్నారు. ఆయన రెండు సార్లు ఎమ్మెల్యేగా గెలిచాడు, అలాగనే మంత్రిగా కూడా చేసినటువంటి పరిస్థితి ఉంది. సో ఈ నేపథ్యంలోనే వాళ్ళ పొలిటికల్ ఎక్స్పీరియన్స్ ఏదైతే ఉందో, వాళ్ళకున్నటువంటి అనుచరులు కావచ్చు, వాళ్ళకున్నటువంటి పోలింగ్ మేనేజ్మెంట్ కావచ్చు, అలాగనే వాళ్ళకున్నటువంటి విస్తృతమైన పరిచయాలు మంగళగిరి నియోజకవర్గంలో ఈ రెండు కుటుంబాలకు సంబంధించి మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచినటువంటి పరిస్థితి ఉన్న నేపథ్యంలో వాళ్ళకి విస్తృతమైన వర్గం ఉంది. సో అదంతా కూడా అడ్వాంటేజ్ అవుతుందని భావిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అలాగనే nara lokesh చూసుకున్నట్లయితే ఆయన మంగళగిరి నుంచి రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయినప్పటికి కూడా పార్టీ ఏదైతే ఖచ్చితంగా మంగళగిరి నుంచే తాను పోటీ చేస్తానని ప్రకటించారు. అలాగనే మంగళగిరిలో నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటించినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఓడిపోయినప్పటి నుంచి కూడా ఆయన మంగళగిరిలోనే ఉన్నారు. మంగళగిరి ప్రజలతో ఎప్పుడూ టచ్లోనే ఉన్నటువంటి పరిస్థితి ఉంది. సో ఈ నేపథ్యంలోనే ఆయన ఈసారి గెలుస్తారు అన్న ఒక ఫీల్ అయితే మాత్రం ఉంది. ఖచ్చితంగా ఈసారి ఆయన్ని గెలిపించాలని అక్కడ తెలుగుదేశం పార్టీ కేడర్ కూడా బలంగా పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఇప్పటికే చూసుకున్నట్లయితే Nara Lokesh already breakfast with Lokesh, అలాగనే రచ్చబండ కార్యక్రమాలతో నియోజకవర్గంలోని అన్ని వర్గాలతో కూడా మమేకం అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. అలాగనే ప్రత్యేకించి తటస్థ ఓటర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కలుస్తున్నారో, వాళ్ళందరినీ కలిసి తనను గెలిపించాలి, తాను గెలిస్తే మంగళగిరికి ఏం చేస్తాననేది ఆయన క్లియర్గా వివరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఈ నేపథ్యంలో మంగళగిరికి సంబంధించి చూసుకున్నట్లయితే ఈసారి లోకేష్ మంగళగిరి నుంచి గెలిచే అవకాశాలు అయితే కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అలాగే ప్రధానంగా చూసుకున్నట్లయితే మంగళగిరి మండలం, అలాగనే మంగళగిరి టౌన్ కావచ్చు, ఈ రెండింటిలో కూడా చేనేత సామాజిక వర్గానికి ఓటర్లు ఎక్కువగా ఉండటంతో అక్కడ వాళ్ళు డిసైడింగ్ ఫ్యాక్టర్ గా ఉన్నారు. అలాగనే దుగ్గిరాల మండలంలో కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన ఓటర్లు ఉన్నారు. అలాగనే ఏదైతే తాడేపల్లి మండలంలో రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన ఓటర్లు ఉన్నారు. సో వీళ్ళందరూ మూడు మండలాల్లో మూడు విభిన్నమైనటువంటి పరిస్థితులు ఉన్న నేపథ్యంలో ఎవరు గెలుస్తారు, ఇక్కడ ఎలా జరుగుతుంది అనేది అయితే మాత్రం ఆసక్తిగా మారింది. అయితే వైసీపీకి సంబంధించి చూసుకున్నట్లయితే ఇక్కడ ప్రధానంగా అభ్యర్థుల మార్పు అనేది ఆ పార్టీకి కొంత ఇబ్బందికరంగా మారింది. అలాగనే ఆ పార్టీలో దుగ్గిరాల మండలంలో కీలక నేతలుగా ఉన్నటువంటి కొంతమంది కూడా వైసీపీని వీడి టీడీపీలో చేరటం టీడీపీకి అడ్వాంటేజ్గా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అలాగనే అక్కడ గ్రూప్ రాజకీయాలు ఏదైతే వైసీపీలో ఉన్నటువంటి గ్రూప్ రాజకీయాలు కూడా కొంత ఇబ్బందికరంగా మారింది. ఆళ్ల రామకృష్ణారెడ్డికి తాడేపల్లి మండలంలోని రెడ్డి సామాజిక వర్గం నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కొంత విభేదాలు ఉన్నాయి. సో ఇప్పుడు కలిసిపోయినట్లు ఉన్నప్పటికీ కూడా వాళ్ళ మధ్య ఇంటర్నల్ గా అయితే మాత్రం విభేదాలు అంతే కొనసాగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అలాగనే మొన్నటి వరకు సమన్వయకర్తగా ఉన్న గంజి చిరంజీవి ఏ మేరకు సహకరిస్తారనేది కొంత అక్కడ ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. ఎందుకంటే గంజి చిరంజీవి చేనేత సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి, ఆయన్ని సమన్వయకర్తగా పెట్టి మళ్ళీ నెల రోజుల్లోనే ఆయన సమన్వయకర్తగా తొలగించినటువంటి పరిస్థితి ఉంది. ఆయన గతంలో ఆళ్ల రామకృష్ణారెడ్డి మీద పోటీ చేసి పన్నెండు ఓట్లతోనే ఓడిపోయినటువంటి నేపథ్యంలో ఆయనకి కూడా ఒక వర్గం ఉంది. సో చేనేత సామాజిక వర్గానికి సంబంధించి అతను ఎన్ని ఓట్లు చీలుస్తారనేది అయితే మాత్రం కొంత ఆసక్తికరంగా ఉంది.
Right, thanks for update Ramarao. So మొత్తంగా అయితే మాత్రం మంగళగిరికి సంబంధించి మాత్రం ఉత్కంఠ పోరు మాత్రం కొనసాగే అవకాశమే కనిపిస్తుంది. ఎందుకంటే టీడీపీ బరిలోకి దించింది nara lokesh, Nara లోకేష్ని బరిలోకి దించిన పరిస్థితి. అలాగే వైసీపీ murugudu lavanya బరిలోకి దించింది. సో ఇక్కడ ఏం జరగబోతుందనే ఉత్కంఠ మాత్రం కొనసాగుతోంది. ముఖ్యంగా గత ఎన్నికల్లో ఓటమిని చవి చూశారు nara lokesh. ఈసారి ఎలాగైనా గెలుపొందాలంటూ కూడా అక్కడ వ్యూహాలు రచిస్తున్న నేపథ్యంలో ఆ గెలుపుని కంటిన్యూ చేయాలని చెప్పి వైసీపీ భావిస్తోంది. సో ఏం జరగబోతోంది అనేది జూన్ నాలుగున వేచి చూద్దాం.